పాలకొల్లు ఆర్యవైశ్య సంఘంలో ఉపాధ్యక్షురాలిని, లయన్స్ క్లబ్ ఆఫ్ పాలకొల్లులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా నేను ఉన్నాను. పాలకొల్లులో ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ లేనంతగా అభివృద్ధి పాలకొల్లు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అయిన డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు చేస్తున్నారు. ఈ అభివృద్ధి అసలు ఎవరు కూడా ఇంతవరకు చేయని అభివృద్ధిని పాలకొల్లు నగరం అసలు ఇంతలా మారిపోయిందా అని ఆశ్చర్యపోయేలాగా చాలా బాగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటి వరకు కూడా పాలకొల్లులో ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం ఒక చిన్న పార్క్ ఉన్నా అది మాకు ఇప్పుడు లేకుండా అయిపోయింది. తర్వాత దాని గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇప్పుడు రామానాయుడు గారు వచ్చిన తర్వాత రామగుండం ఏరియాలో ఈ చక్కటి పార్క్ ని డెవలప్ చేస్తున్నారు. చాలా చాలా సుందరంగా ఉంది. అసలు ఇక్కడ ఉన్న శిల్పాలు ఇవన్నీ అయితే సహజత్వాన్ని ఉట్టిపడేలాగా, అసలు మనుషులే ఉన్నారా అని అనిపించేలాగా చాలా చక్కగా తీర్చిదిద్దారు. మరి ఈ పార్క్ తొందరలోనే అందరికీ అందుబాటులోకి రానున్నది. ఇంత చక్కటి సుందరీకరణ అసలు ఇంతవరకు పాలకొల్లులో మేము ఎవరూ కూడా ఎప్పుడు ఊహించలేదు. ఊహించని రీతిలో దీన్ని ఇంత బాగా డెవలప్ చేశారు. పుర ప్రజలందరి కోరిక మేరకు రామానాయుడు గారు ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ ఇంత చక్కగా అభివృద్ధి చేశారు. ఇది ఇలాంటిది ఏది అందుబాటులో లేక జనం అంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాలకి, రిసార్ట్స్ కానీ, దిండి అని ఇలా ఎక్కడికొక్కడికి అలా బయటకే వెళ్తున్నారు తప్ప ఊళ్ళో ఎవరికి కూడా ఇంతవరకు ఎంటర్టైన్మెంట్కి ఏమీ లేదు. ఇప్పుడు ఈ పార్క్ అందుబాటులోకి వస్తే అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇది మరి పిల్లల్ని మనం బాగా ఇక్కడ రోజు తీసుకొస్తే వాళ్ళు కూడా ఏంటంటే ఇంకొక రకంగా చూస్తే మనం టీవీలకి ఫోన్లకి అడిక్ట్ అయిపోకుండా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్కి మనం బయటకి తీసుకెళ్లాలన్నా ఇప్పటి వరకు ఏమీ లేదు. ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి రకరకాల గేమ్స్, కొంచెం పెద్దవాళ్ళంతా చేసుకోవడానికి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి జిమ్ ఫెసిలిటీ అన్నీ ఓపెన్లోనే ఉన్నాయి. చాలా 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 అందంగా ఈ పార్కును తీర్చిదిద్దారు. మనిషికి ఒత్తిడి, ఎంతో ఒత్తిడికి గురవుతున్నారు. వాళ్ళకి రిలాక్స్ అవ్వాలి అంటే కూడా ఇంతవరకు ఏది లేదు. ఇప్పుడు ఈ పార్క్ అందుబాటులోకి వస్తే పాలకొల్లు ప్రజలందరికీ కూడా మంచి రిలాక్సేషన్ పాయింట్ ఇది. చాలా చాలా బాగుంది, చాలా అందంగా వచ్చింది ఈ పార్క్ అంతా కూడా. ఈ నిమ్మల రామానాయుడు గారికి ఈ సందర్భంగా పాలకొల్లు ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు బొండాడ వినయకుమారి. నేను వాసవి వనితా క్లబ్ లో జోన్ చైర్మన్ గా సేవలు అందించి ఇప్పుడు మెంబర్ గా సేవలు అందిస్తున్నాను. రాముడు చెయ్యి తగిలితే రాయి అహల్య అయినట్టు మన పురాణాలు అన్ని చెప్తున్నాయండి. అలాగే ప్రజలు మనసు తెలుసుకున్న నాయకుడు మన నిమ్మల రామానాయుడు గారు. ఆయన చెయ్యి తాకితే ఈ రామగుండం పాలకొల్లు పుర ప్రజలకి సగం వరకే తెలుసు ఇది వరకు రామగుండం ఎలా ఉండేదో. కానీ ఈ రోజు ఇప్పుడు మన పాలకొల్లు ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఈ రామగుండం మారడం కారణం మన నిమ్మల రామానాయుడు గారు. ఒక ఆడవాళ్ళు, మహిళలు బయటకు వెళ్ళి వాకింగ్ చేయాలి అనుకున్నా ప్రశాంతమైన వాతావరణం లేని పాలకొల్లులో మహిళలు ధైర్యంగా తమ చిన్నారులను తీసుకొచ్చి ఈ ప్లేస్ లో వాళ్ళు నడుస్తూ పిల్లల్ని ఆనందపరుస్తూ, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం పిల్లలందరూ కూడా చేతిలో స్మార్ట్ ఫోన్ వదలట్లేదండి, బయటకు వెళ్ళడానికి అవకాశం ఉండట్లేదు. అలాంటి పిల్లల భవిష్యత్తును మార్చేది, మహిళల ఆరోగ్యాన్ని మార్చేది, అలాగే మనం చేసుకోలేని ఎక్సర్సైజులు, కొన్ని ఎక్సర్సైజులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మన కోసం ఇంత చేసిన మన పార్క్ ని మనం కూడా వచ్చి పిల్లలు పాడు చేస్తుంటే అది పాడు చేయకుండా ప్రతిదాన్ని కూడా సంరక్షించి మన వంతు బాధ్యత కూడా నిలబెట్టుకుని ప్రజలందరూ కూడా దీన్ని ఆయన ఎంత అందంగా తీర్చిదిద్ది దీన్ని మనకు అప్పచెప్తున్నారో మనం కూడా అంతే తీర్చిదిద్ది అందించాలని కోరుకుంటున్నాను.